భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు రెండు పూటల గంజికి కూడా లేనటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు 75 సంవత్సరాల తర్వాత 140 కోట్ల జనాభా అయినా మూడు పూటలు కడుపు నిండా తినేటువంటి పరిస్థితికి చేరుకోగలిగినాం. దానికి రైతులు పడ్డటువంటి శ్రమ, శాస్త్రవేత్తలు, అదేవిధంగా వ్యవసాయ అధికారులు, ప్రభుత్వాలు చేసినటువంటి కృషి. ఈరోజు నాకైతే ఒక ఛాలెంజ్, ఒక పెద్ద ఛాలెంజ్ కనిపిస్తుంది. ఈ భారతదేశానికి భవిష్యత్తులో ఇతర దేశాల నుంచి మనకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. సైన్యంలో కానీ లేకపోతే అణు శక్తిలో కానీ అందరికీ మించి అన్ని దేశాలు ఒకటైనా ధీటుగా ఎదుర్కొనేటువంటి బలం, శక్తి ఈరోజు మనం భారతదేశానికి ఉంది.